Hi hello welcome back to our channel. ఈ రోజు మనం విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు, ఉండరాలు, మోదకాలు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇవి విఘ్నేశ్వరునికి పెడితే ఎన్ని పెట్టినా తింటూనే ఉంటారంట, అంత ఇష్టమంట ఈ ప్రసాదాలంటే విఘ్నేశ్వరునికి. మరి ఆ స్వామి పండగ రోజు అతనికి ఇష్టమైన వంటలన్నీ చేసి ఆ ప్రసాదాలన్నీ పెడితే ఎంతో ఇష్టంగా తింటారు కదా. మరి ఇవన్నీ మీరు చేసి మీ స్వామికి కడుపు నింపాలంటే ఖచ్చితంగా చేయవలసిన ప్రసాదాలు ఇవే. విఘ్నేశ్వరునికి చాలా ప్రసాదాలంటే ఇష్టం, కానీ అవన్నింటిలో ఈ మూడు ప్రత్యేకం అని చెప్పొచ్చు. మరి పండగ రోజు చాలా హడావిడిగా ఇన్ని రకాల వంటకాలు చేయాలి కదా. అలాంటి హడావిడి టైంలో 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ కేటాయించి ఈ ప్రసాదాలు చేసుకోండి, త్వరగా అయిపోతాయి. అలాగే మీ పని కూడా త్వరగా తేలుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకుందామా? ప్రసాదాలు అనేవి మరీ ఎక్కువ ఎక్కువగా కాకుండా తక్కువ తక్కువలో అలాగే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఒక కప్పు వరిపిండిని తీసుకోండి. చట్నీ బౌల్స్ ఉంటాయి కదా చిన్నవి, నేను దాంతో వరిపిండిని తీసుకున్నాను. నేనైతే పొడి వరిపిండిని తీసుకున్నాను, అందుకని కొంచెం కొంచెం వాటర్ ని చిలకరిస్తూ తడి వరిపిండిగా మార్చుకోవాలి. తడి వరిపిండి ఉన్న వాళ్ళు దాంతోనే డైరెక్ట్ గా చేసేసుకోవచ్చు. బెల్లం కుడుముల కోసం ఖచ్చితంగా తడి వరిపిండే వాడాలి. ఇలా చిలకరించుకుంటూ కలుపుకోండి, లేదంటే ముద్దలా అయిపోతుంది. వాటర్ చిలకరిస్తూ ఉంటారు కదా, ఆ టైంలో ఉండలుగాని ఏమైనా ఉంటే చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అనండి, మంచిగా అయిపోతుంది. పిండి తడిగా అవుతుందని ఎలా తెలుస్తుందంటే ఇలా ముద్ద చుట్టుకుంటే అలా ఉంటే సరిపోతుంది. దానిని మంచిగా కలుపుకుంటూ తరువాత వాటిని ఇలా ముద్దలా చేసుకుని పైన కొంచెం తడి క్లాత్ గాని ఏదైనా క్లాత్ వేసుకుని ఒక 1 అవర్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. 1 అవర్ టైం లేకపోతే అట్లీస్ట్ హాఫ్ అన్ hour అయినా పక్కన పెట్టుకోండి. తర్వాత 4 స్పూన్ల పచ్చిశనగపప్పును 2 టైమ్స్ వాష్ చేసుకుని ఒక గంట వరకు నానబెట్టుకోండి. ఇందాక వరిపిండి కలుపుకోవటం కోసం 1 కప్పు వాటర్ తీసుకున్నాం కదా, అందులో కొంచెం మాత్రమే అయింది, మిగతా వాటర్ని ఇందులో వేసుకోండి. 2 స్పూన్ల శనగపప్పును వేసుకోండి. శనగపప్పు అనేది ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ ని పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మాత్రమే వేసుకోండి బెల్లం. అలాగే 2 స్పూన్ల కొబ్బరి కూరని కూడా వేసుకోండి. అలాగే ఇలాచీ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోండి, ఇది ఫ్లేవర్ కోసం మాత్రమే. ఇందాక వాటర్ వేసుకుని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ తడిపిండిని ఉండలు లేకుండా కలుపుకుంటూ వేసుకోండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఉండలు లేకుండా కలుపుకోండి. వరిపిండిలోని వాటర్ అంతా ఇంకిపోయి చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఈ వీడియోలో చూపించిన విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకోండి. ఆ లోపు ఒక కడాయిని పెట్టుకుని అందులోని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. అలాగే ఇలాచి పౌడర్ని కూడా వేసుకోండి. వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత దేంతో అయితే వాటర్ తీసుకున్నారో దాంతోనే పిండిని వేసుకోండి. మోదకాలు ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక గ్లాస్ పిండి అయితే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది.
మోదకాల స్టఫింగ్ కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక గ్లాస్తో కొబ్బరి కూరని తీసుకోండి. అది బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే కడాయి అడుగు అనేది పలచగా ఉంటే మాడిపోతుంది. కొబ్బరి తురుము అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కొబ్బరి తురుముని తీసుకున్నామో అదే గ్లాస్లో హాఫ్ గాని హాఫ్ కంటే కొంచెం గాని వేసుకుని కలుపుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత కొబ్బరి తురుములో కలిసిపోయేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం జీడిపప్పు పౌడర్ ఉంటే వేసుకోండి. ఇందాక బెల్లం కుడుముల కోసం తయారు చేసుకున్నాం కదా, అది ఇప్పుడు మంచిగా చల్లారింది. ఇప్పుడు పక్కన కొంచెం నెయ్యి వేసుకుని నెయ్యిని చేతికి రాసుకుంటూ మీరు ఎన్ని రకాల షేప్స్ లో చేసుకోవాలనుకుంటే అన్ని రకాలు చేసుకోండి. నేనైతే అన్ని షేప్స్ 3 3 చేసుకున్నాను. బెల్లం కుడుములు చేసుకోవడం కోసం ఒక గ్లాస్ వరిపిండి అయితే అలాగే ఒక గ్లాసే వాటర్ ని తీసుకోవాలి ఖచ్చితంగా. అలాగే ఒక గ్లాసు బెల్లం కూడా తీసుకోవాలి, లేదంటే హాఫ్ గ్లాస్ తీసుకోండి. మీరు షేప్స్ చేసుకోవాలనుకుంటే చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా షేప్స్ మీరు చేసుకోండి. మోదకాలకి పైన లైన్స్ పెట్టుకునేటప్పుడు స్పూన్ కి నెయ్యి లేదంటే వరిపిండి పౌడర్ ని అంటించి అప్పుడు లైన్స్ పెట్టుకోండి, లోపల అంటుకోకుండా ఉంటుంది. బెల్లం కుడుములు తయారు చేసుకోవటం మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒక కప్పు పిండి తీసుకుంటే అలాగే ఒక కప్పు వాటర్ ని తీసుకోవాలి. అలాగే హాఫ్ లేదా ఫుల్ కప్పు బెల్లాన్ని కూడా తీసుకోవాలి ఖచ్చితంగా. మోదకాల షేప్స్ చేసుకున్న తర్వాత మనం రౌండ్ గా బాల్స్ లా చుట్టుకుని ఇంకొక షేప్ అయితే ఇలా చేసుకోండి. ఒకవేళ చేతికి గాని అంటుకున్నట్టయితే ఖచ్చితంగా చేతికి నెయ్యి రాసుకుని చేసుకుంటే మంచిగా వస్తాయి. నేనైతే 5 రకాల షేప్స్ చేసుకున్నాను, అన్ని 3 3 చేసుకున్నాను. అలా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇడ్లీ పాత్ర గాని లేదంటే కుడుము పాత్ర గాని తీసుకుని వాటికి నెయ్యిని అప్లై చేసి మనం ఏవైతే చేసుకున్నామో ఆ కుడుములన్నింటిని దానిలో పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ అన్న కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టి 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ గా కుడుములు అనేవి కుక్ అవుతాయి. ఇవి కుక్ అయ్యేలోగా మనం మోదకాల స్టఫింగ్ అయితే రౌండ్ గా చుట్టుకుందాం. ఇందాక వరిపిండిని కూడా మనం రెడీ చేసుకున్నాం కదా, దానిని రౌండ్ గా చేసుకుంటూ మధ్యలో స్టఫింగ్ వేసుకుని చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఇలా రౌండ్ గా చేసుకుంటూ పిండిని పైకి ప్రెస్ చేసుకుంటూ ఒక కొమ్ములా పెట్టుకోండి, సరిపోతుంది. రౌండ్ గా చేసుకున్న తర్వాత దానిపైన ఘాట్ల కోసం నేను ఇందాక స్పూన్ తో చేయమని చెప్పాను కదా, ఆ విధంగానే దీనికి కూడా పెట్టుకోండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి అంత పర్ఫెక్ట్ గా రాకపోవచ్చు, కాకపోతే చేస్తూ చేస్తూ వస్తుంది. ఫస్ట్ the చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్ గా రాదు, సెకండ్ దో లేదా థర్డ్ దో చేసేటప్పుడు ఖచ్చితంగా వస్తుంది. ఓపిక్ గా చేసుకోండి. మోదకాలు ప్రిపేర్ చేసుకోవటం కోసం అర్థమైంది కదా మీకు. ఒక గ్లాస్ తో వరిపిండి తీసుకుంటే అదే గ్లాస్ తో వాటర్ ని తీసుకుని మోదకాల అవుటర్ లేయర్ ని ప్రిపేర్ చేసుకోండి. మీరు మీ క్వాంటిటీ బట్టి ఏ గ్లాస్ తీసుకుంటారో దాన్ని తీసుకుని మీరు చేసుకోండి. నేనైతే 5 మోదకాలు చేసుకోవటం కోసం ఒక టీ గ్లాస్ తో పిండిని తీసుకున్నాను. అలాగే మోదకాలు లోపల స్టఫింగ్ కోసం ఒక గ్లాస్ కొబ్బరి తురుముని తీసుకుంటే హాఫ్ గ్లాస్ లేదా హాఫ్ గ్లాస్ కంటే తక్కువ బెల్లాన్ని వేసుకోండి. చూసారా, స్పూన్ తో ఇలా మోదకాలు మొత్తానికి ఇలా ఘాట్లు పెట్టుకోండి. స్పూన్ ని ప్రెస్ చేస్తూ పెట్టొద్దు, పైకి తేల్చుకుంటూ పెట్టండి.
ఎంతో ఈజీగా మోదకాలు కూడా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని కూడా బాయిల్ చేసుకోవాలి. ముందు మనం బెల్లం కుడుములు పెట్టుకున్నాం కదా, అవి మంచిగా కుక్ అయ్యాయి. స్టవ్ పై నుంచి దించగానే ఆవిరి పోనిచ్చి చూడండి, చాలా పర్ఫెక్ట్ గా కుక్ అవుతాయి. అలాగే షేప్స్ కూడా చాలా మంచిగా వస్తాయి. ఈ బెల్లం కుడుములు అనేవి తినటానికి కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ మంది తినటానికి ఇష్టపడరు కాబట్టి తక్కువ క్వాంటిటీలో అలాగే ఎక్కువ షేప్స్ తో చేసుకోండి, సరిపోతుంది. చేసుకునేటప్పుడు తక్కువగా చేసుకుంటే మంచిగా తినొచ్చు. ఇప్పుడు మనం కుడుము పాత్ర తీసుకున్నాం కదా, అదే పాత్రలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మోదకాలను పెట్టుకుని ఒక 10 మినిట్స్ బాయిల్ అవనివ్వండి. చూసారా, బెల్లం కుడుములు అనేవి మొత్తం అన్ని ఎంత బాగా మంచిగా పోయాయో. తర్వాత ఉండ్రాల కోసం మనం ఏ గ్లాస్ తో అయితే నూక తీసుకుంటామో అదే రైస్ రవ్వ అండి, ఏ గ్లాస్ తో అయితే తీసుకుంటామో దాంతో 2.5 గ్లాసులు వాటర్ వేసుకోండి. తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ జీరా, 1 స్పూన్ నెయ్యి వేసుకుని అది బాయిల్ అయిన తర్వాత వరి నూక అదే రైస్ రవ్వ వేసుకోండి. అది దగ్గరగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. ఖచ్చితంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మోదకాలు చూసారా, చాలా మంచిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు వీటిని తీసుకుని సపరేట్ గా ఇంకో ప్లేట్ లో పెట్టుకుని ఆవిరి పోనేంత వరకు అలా ఉంచండి. వరి నూక అనేది బాగా చల్లారిన తర్వాత ఉండరాలకి మంచిగా ఇలా రౌండ్ గా ఒక 9 ఉండరాలు అయితే చేసుకోండి. 3 లేదా 5 లేదా 9, మీకు ఎన్ని నచ్చితే అన్ని చేసుకోండి, మీ ఓపిక బట్టి చేసుకోండి. చూసారా, ఇలా రౌండ్ గా చుట్టుకోండి. అలాగే మొత్తం ఉండరాలను చుట్టుకొని మళ్ళీ అదే పాత్రలో వేసుకుని ఒక 10 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోండి. పాత్ర అడుగున వాటర్ ఉందో లేదో చూసుకుని వాటర్ లేకపోతే వేసుకుని అప్పుడు కుక్ చేసుకోండి. చూసారా, 10 నిమిషాల తర్వాత ఇవి కూడా మంచిగా కుక్ అయ్యాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు అన్ని రకాల వంటలు చేశారు కదా, మీ బుజ్జి బొజ్జ గణపయ్యకి అన్ని పెట్టి మంచిగా ఆరగించమని చెప్పండి. ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టామన్నది ముఖ్యం కాదు, ఎంత మనస్ఫూర్తితో ఆ గణపయ్యకి పెట్టామన్నదే ముఖ్యం. ఖచ్చితంగా మన ఛానల్లో గణపయ్యని ఎన్ని రోజులైతే ఉంచుతారో అన్ని రోజులు ప్రసాదాలు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా సింపుల్ గా చేసుకునే నైవేద్యాలు రేపటి నుంచి మన ఛానల్లో షార్ట్స్ లో అప్లోడ్ చేస్తాం. ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బుజ్జి గణపయ్యకి ఈ ప్రసాదాలన్నీ ఖచ్చితంగా తయారు చేసి పెట్టండి. వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బై.